ప్రభునామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. వింటున్న మీకు కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హన్నా దేవుని సన్నిధిలో సంతోషిస్తూ ఆనందిస్తూ విజ్ఞాపన చేస్తూ ఉందంట. ఏమని విజ్ఞాపన చేస్తూ ఉంది? నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది. సంతోషం లేని మన జీవితంలో దేవుడు సంతోషాన్ని ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాడు. మనకు సమాధానం ఇవ్వాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. మనతో ఆయన, ఆయనతో మనము కలిసి భోజనం చేయాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎక్కడ ఎదురు చూస్తున్నాడో తెలుసా? హృదయం అనే తలుపు యొద్ద. అబ్రహాములు, ఇస్సాకులు, యాకోబులు దేవుడు నిన్న నేడు నిరంతరము మీతో ఉండాలని నేను ఇష్టపడతా ఉన్నాను. ఆనాడు ప్రవక్తలకి, పితరులకి, ధర్మశాస్త్రోపదేశకులకి సహాయం చేసిన దేవుడు ఈనాడు మనకు కూడా సహాయం చేయాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. మన హృదయము దేవుని యందు సంతోషిస్తుందా? దేవుడు మనకు చేసిన గొప్ప గొప్ప కార్యాలను బట్టి మనం సంతోషంగా ఉంటున్నామా? ఉంటే మనం సాక్ష్యంగా నిలబడాలి. మనం దేవునికి, మనుషులకు అవసరం లేదు. మనుషులది తెలుసుకోవడం కోసం మనం సాక్ష్యంగా నిలబడాలి. మన సాక్ష్యం ఒక ఉన్నతమైన నామానికి ఘనత కలిగినట్లుగా మన సాక్ష్యం ఉండాలి. అది దేవుడు కోరుకుంటా ఉన్నాడు. వెళ్ళింది, తనకున్న అవమానాన్ని దేవునికి పంచుకుంది. దేవా, నాకు సహాయం చెయ్యి, నన్ను పనికి మాలిన దానిలాగా చూస్తున్నారయ్యా. ఎలా చూస్తున్నారంట ప్రజలు? పనికి మాలిన దానిలాగా చూస్తున్నారయ్యా, నన్నెంద తొలగించు. దేవుని సన్నిధిలో మొరపెట్టుకుందంట. మనకున్న కష్టాన్ని బట్టి, కన్నీళ్ళని బట్టి, కనపడుతున్న శోధన వేదనను బట్టి మనుషులకు చెప్తే ఒకటికి రెండు సార్లు వింటారు, కానీ వాళ్ళ దగ్గర మనకు సమాధానం రాదు. అదేదో దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటే దేవుడు నువ్వు ఏడుస్తుంటే చూసి ఊరుకునేవాడు కాదు. నువ్వు దుఃఖముఖరాలివై దేవుని సన్నిధిలో గోజాడుతుంటే దాటిపోయే దేవుడు అంతకన్నా కాదు. మనం ఏడుస్తుంటే ఆయన తట్టుకోలేడు. అన్నా కన్నీళ్లు కారుస్తూ ఉంటే ఏలీని గద్దించి ఏలీతో చెప్పించాడంట, రానున్న రోజుల్లో నువ్వు బిడ్డనెత్తుకొని వస్తావు నీ సన్నిధికి, ఇదే సన్నిధిలో నువ్వు బిడ్డనెత్తుకొని వస్తావు, సంతోషంగా వెళ్ళమ్మా అని. ఏ ఏలీ ప్రవక్త అయితే తనను అవమానపరిచాడో అదే ఏలీ ప్రవక్తతో దేవుడు మాట్లాడించాడు. అంత క్రితం తన హృదయం వేదనతో నిండి ఉంది, సమాధానం లేని దానిగా ఉంది. హేళన పరుస్తూ ఉన్నారు తను చూసి, బిడ్డలేని స్థితి చూసి హేళన పరుస్తూ ఉన్నారు.
పనికి మాలిన దానిలాగా పెంచుతూ ఉన్నారంట ఆమెని. దేవుడు ఏం చేశాడో తెలుసా? తద్వారాగా ఆమె ద్వారాగా ఆశీర్వాదకరంగా ఆమెను ఉంచాడంట దేవుడు. ఆమె ద్వారాగా చక్కని గర్భఫలాన్ని దేవుడు అనుగ్రహిస్తే దేవుని నామ మహిమార్థమై దేవుని సన్నిధిలో ఆ బిడ్డ పెంచబడ్డాడంట. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. మన నింద తొలగించే దేవుడు, మన అవమానాన్ని తొలగించే దేవుడు. ఆయన భుజముల మీద రాజ్యభారాన్ని ఉంచుకున్నాడు. పంచభూతములు ఆయన పనులు చేస్తూ ఉన్నాయి. ఆయన చేతులతో చేసిన మనుషులమైన మనం ఆయన పని చేయకపోవడానికి కారణం ఏంటో తెలుసా? అజ్ఞానత, ఇగో, సిగ్గు, బిడియం, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమోనని. దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు అందరూ మన హేళన చేస్తారు. చూసేటోళ్ళు అందరూ హేళన చేసేటోళ్ళే. నీ కష్టం వస్తే నీ కన్నీళ్ళు తుడిచేవాళ్ళు ఎవరు ఉండరు. హన్నా ఎందుకని అంత పరిగెట్టుకుంటా దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఏడ్చింది? మనుషులు కూడా ఉన్నారుగా ఓదార్చేటోళ్ళు. ఆమెను ఎలా చూస్తున్నారో తెలుసా? పనికి మాలిన దానిలాగా చూస్తున్నారంట. లేఖనాలు చదివితే ఉంటుంది అక్కడ. అయ్యా, నన్ను పనికి మాలిన దానిలాగా ఎంచొద్దు, ఆల్రెడీ నేను మనుషులు నన్ను అలాగ చూస్తూనే ఉన్నారు, నీ సన్నిధిలో ఒక్క మగబిడ్డని అయ్యా అని ప్రార్థన చేసుకుంటా ఉందంట హన్నా. అదే హన్నా అంటుంది మళ్ళీ, యెహోవా యందు నేను సంతోషించుచున్నాను, ఆనందించుచున్నాను, మహా దుర్గము కలిగిన దేవుని నేను ఆరాధిస్తూ ఉన్నాను, నా నింద తొలగించిన దేవుడు, నా అవమానాన్ని తొలగించిన దేవుడు, నాకు ఆశీర్వాదకరంగా, నన్ను ఆశీర్వాదకరంగా ఉంచాడు దేవుడు అని ఆనాటి నుండి ఈనాటి వరకు ఆమె గురించి చెప్పుకోవటానికి దేవుడు తన లేఖనాల్లోని ఆమె గురించి, ఆమె చరిత్ర గురించి రాయించాడు దేవుడు. ఆయన దగ్గర.